కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపాలిటీ కార్యాలయం నందు మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్పర్సన్ నెక్కంటి సాయి ప్రసాద్ అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని గురువారం ఉదయం నిర్వహించారు. ఈ యొక్క మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్లు పెద్దాపురంలో నూతనంగా నిర్మించినటువంటి కమ్యూనిటీ హాలు ఖర్చుల యొక్క వివరాలను తమకు తెలియజేయాలని కోరారు. అదేవిధంగా నూతనంగా నిర్మాణాలపై విధిస్తున్నటువంటి పన్నుల విషయంపై వివరణ పూర్తి స్థాయిలో తెలియజేయాలని, ఈ యొక్క పన్నుల విషయంపై ప్రజలు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. శానిటేషన్ విషయంలో కూడా అధికారులు శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా కమిషనర్ను మున్సిపాలిటీ కౌన్సిలర్లు కోరారు.
ఇరవై ఇరవై మూడులో పెట్టారు, రెండేళ్ళు రెండున్నర ఏళ్ళు అయిపోయింది. సో ఇరవై ఇరవై మూడులో అతను పేమెంట్ ఇవ్వడానికి పెట్టినప్పుడు, బట్ వాళ్ళు పేమెంట్ ఇవ్వడానికి కౌన్సిల్ నుంచి తీసుకున్నారు కానీ దాన్ని ప్రాసెస్ చేయలేదు బిల్. సో ఆ బిల్ ప్రాసెస్ చేయలేదు. మరి అది కాంట్రాక్టర్ లేకపోతే వీళ్ళు, మరి నాకు ఎవరి దగ్గర డిలే అయిందనేది మాకు తెలియదు. సో అది ఆ, ఆ బిల్ అయితే ప్రాసెస్ అవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఆ కాంట్రాక్టర్ బిల్ కోసం ఆ ఫైల్ తీస్తే, సో ఇది ఆ కౌన్సిల్ నుంచి రెజల్యూషన్ తీసుకున్నారు కానీ అది పెండింగ్ లో ఉంది కాబట్టి ఇది ఆ టైం రెండు వేల ఇరవై మూడులో పెట్టారు. బట్ బడ్జెట్ అది మొత్తం క్లియర్ ఉంటుందని చెప్పేసి మళ్ళీ సేమ్ సబ్జెక్ట్ రీఅప్రూవల్ కోసం పెట్టిందండి. సో ఇది ఫ్రెష్ ఇదేం కాదు ఇది. సో ఈ రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న దాన్ని రీఅప్రూవల్ కోసం పెట్టిందండి.
అలా కాదు సార్, రెండు వేల పద్దెనిమిదిలో వర్క్ చేశారండి ఈయన ఈ కాంట్రాక్టర్. పంతొమ్మిదిలో అంటే కౌన్సిల్ ఉంది.
ఉమ్.
సరే, అది పక్కన పెట్టండి.
ఉమ్.
ఇప్పుడు దాకా అతను పెట్టుకోకపోవడం ఒక మిస్టేక్. ఇప్పుడు నేనేమన్నానంటే, సార్ ఈ ప్రొక్యూర్మెంట్ బిల్ వేశారంటున్నారు, అసలు కమ్యూనిటీకి మనం ఎంత ఖర్చు పెట్టాం ఎంత సార్ చెప్పండి అమ్మ ఏ గారు చెప్తే మాకు అవగాహన వస్తుంది. అది ఏం చెప్తే అర్థం కాదు. ఓ ఆయన వచ్చి నేను పని ఖర్చు పెట్టేశాను అని మాకు అమౌంట్ అమ్మంటే ఐదు లక్షలు ఆమోదించాం. మళ్ళీ ఇంకో ఆయన వచ్చి ఏడేళ్ళు పోయాక మళ్ళీ ఆరు లక్షలు అయిపోయాను.
ఇత ఇతను ఆల్రెడీ లాస్ట్ అయిందనండి. ఇప్పుడు ఫ్రెష్గా పెట్టింది ఏం కాదు, సేమ్ అమౌంట్ ఇది.
అది అలా కాదు, మీరు చెప్పినా నాకు అర్థమైంది సార్, అలా కాదండి. ఆ ఆ కమ్యూనిటీ హాల్ సంబంధించి మొత్తం క్లియర్ అయిపోయింది మా దృష్టిలో. ఏమంటే చేసిన పని కూడా మేము మళ్ళీ కౌన్సిల్ ఆమోదించాం. ఒక వ్యక్తికి పెట్టి మేము పని చేస్తామంటే మా కమిటీ పెట్టుకోవాలంటే ఆమోదించాం. మళ్ళీ ఇప్పుడు పాత బిల్లు పట్టుకొచ్చారు మీరు. ఏమంటే మీకు అర్థం సార్? ఏమంటే మీరు చెప్పిందని నా మాట వినండి. మీరు కమ్యూనిటీ హాల్ ఓపెన్ అయిపోయింది, ఇది పాత బిల్లే మీ లెక్క ప్రకారం.
ఉమ్.
మేమనేది ఏంటంటే మధ్యలో ఇంకో వ్యక్తి వచ్చి నేను అక్కడ పని చేస్తాను, నాకు ఎంబుక్ ఉంది అంటే మేము దాన్ని కూడా ఆమోదించాం. ఇప్పుడు నేను ఏంటంటే గారు అది దీనికి కమ్యూనిటీకి ఎంత ఖర్చు పెట్టారు, ఒక అమౌంట్ చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు దీంతో కలిపి చెప్పమంట ఇలా పెడతారు ఖర్చులు ఏంటంటే ఇప్పుడు అలా కాదు సార్, ఏం చేయాలి?
సార్ మీకు మీకు ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాను సార్.
సబ్జెక్ట్ చెప్పమని అంత సబ్జెక్ట్.
ఎగ్జాక్ట్ రోడ్డు మిడిల్లో లేదు, ముప్పై అడుగులకి రోడ్డు మిడిల్లో లేదు సార్. దీంట్లో ఏమైందంటే మనకి పక్క నుంచి రోడ్డు పక్క నుంచి వేసుకొని వెళ్ళాలన్నా కానీ మన పైప్ లైన్ ఒకటి అడ్డు ఉంది. అండ్ నెక్స్ట్ ఇది లాస్ట్ వరకు కట్టిన తర్వాత మనం అక్కడ వరకు కట్టి కట్టడానికి పెట్టాం, కానీ దీన్ని వేరే దగ్గర కనెక్ట్ చేయడానికి ఫర్దర్గా మళ్ళీ డ్రైన్ లేదు సార్. సో ఇప్పుడు అది ఏమవుతుందంటే అది కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత దీనికి ఇంకో సైడ్ కనెక్షన్ ఇవ్వకపోతే దాన్ని ఆ నీళ్ళు మొత్తాన్ని తీసుకొచ్చి రోడ్డు మెయిన్ రోడ్డు మీద నిలబెట్టినటువంటి ఉంటుంది. సో మేమేం అంటే ఒకటి యాక్చువల్గా రోడ్డుకి యువత సైడ్ ఒక కొండ నుంచి వచ్చేవన్నీ కూడా బండ్లు వెళ్తూ, సో ఇది మొత్తం ఇటు స్ట్రైట్గా కట్టే అక్కడక్కడ పాయింట్లు ఇచ్చేసి ఈ కలర్లు వేసేసి అటు కాలువలో కలిపితే అటు డైరెక్ట్గా ఎక్కడ కూడా నీళ్ళు లేకుండా వెళ్ళిపోతున్నాయి సార్. సో అది దానికి ఎంత అవుతుంది, అంటే దానికి దీనికి తేడా ఎంత వస్తుంది అనేది ఒకసారి ఎస్టిమేట్ సార్. ఎందుకంటే మళ్ళీ యూజ్ చేయాలంటే మాత్రం ఒకళ్ళకి చేస్తే మిగిలిన వాళ్ళందరూ ఇష్యూ అవుతుంది. బట్ ఫోర్ ఫీట్ ప్రజెంట్ ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు అనుకుని ఒకటి రెండు అడుగులు యువతలకే వస్తుంది. ఇటు సైడ్ ఉంది కదా సార్ రోడ్డు, అటువైపు ఎక్కువ గ్యాప్ ఉంటుంది సార్. అది
కమిషనర్ గారు కరెక్ట్ మీరు చెప్పింది. ఇప్పుడు ఫైనాన్స్ గ్రాంట్ అయింది సార్.
Fifteen thousand sir.
మనకి అది మొదటి రాజబాబు గారట, ఇది శంకరాడ ఇవన్నీ అయితే చాలా టైం పట్టింది. ఒక నాకు తెలిసి ఒక ఐదు ఆరు లక్షలు అంటే కుంగేసుకోవచ్చు. అది ఏం చేస్తారా మరి, కలవట్ చేస్తారా, చేస్తారా అనేది గ్రాంట్ కొనడం ఏదో చేయించాలి.
Yes sir, అంటే నేను మ్యాక్సిమం మీకు నెక్స్ట్ మంత్కి ఈ టైంకి నేను
అది వాళ్ళు చేయాలండి.
ఆ విజయ డైరీ వాళ్ళని పిలిపించానండి.
ఓకే
సో ఆ పిలిపించింది వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ హెడ్ ఆఫీసు విజయవాడలో ఉంటుందండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరో అసలు లేరు సార్, వాళ్ళు ఎవరిని కాంటాక్ట్ అవ్వడానికి కూడా ఇక్కడ ఎవరో లేడు. గతంలో ఇక్కడ పనిచేసిన అతన్ని పిలిపిస్తే అతను చెప్పింది ఏంటంటే గతంలో ఇప్పుడైతే ప్రజెంట్ యూజ్లో ఏం లేదండి అది. సో మేమేం చెప్పామంటే అది మేము వాళ్ళకి ఏదైనా లెటర్లు మేము ఎందుకు రాసుకునేది, మేము హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటున్నాం. సో వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే మా దగ్గర కావాలని చెప్పి
ఓకే, హ్యాండ్ ఓవర్ చేసుకునండి. అక్కడ జనరేటర్ ఒకటి ఉంది, అది కూడా కావాలంటే వాళ్ళే వాళ్ళు
అది యాక్చువల్గా మన నేను దాన్ని కూడా వాడుకోవడానికి పెట్టమని చెప్పాను సార్.
అది మనం వాడుకోకుండా వాళ్ళే గతంలో వాళ్ళే చెప్పారు. మనకి ఎలాగో
ఏదో మైనర్ రిపేర్ ఉందన్నారా, చిన్నది అయిపోతే అది కూడా వాడుకోవడానికి.
వచ్చి సమ్మర్గా మనకి ఎలా బాగుంటుంది
సో వాళ్ళు ఏదైనా వస్తే మనం అడిగితే దాని ప్రకారం వాళ్ళు కావాలంటే ఇచ్చేస్తాం, లేకపోతే లేదు మనం
ఖాళీ చేయించండి ఇమీడియట్లీగా, ఎందుకంటే అది మనం వేరే దానికి సచివాలయంలో అద్దెలు కడుతున్నాం, అవి మనకు మిగులుతాయి కదా.
అదే వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళని రమ్మని చెప్పాను.
నుంచి వాళ్ళు వస్తారు సార్ ముందే.
టిడ్కో హౌస్లు ఉన్నాయి కదా సార్, దీనికి లక్ష రూపాయలు కట్టారు సార్ చాలా మంది. కొంతమందికి బ్యాంక్ లోన్లు ఒక వాళ్ళు కట్టడం అదే ఇంకా తొమ్మిది సంవత్సరాలు అంటే మించింది, దానికన్నా ఎక్కువ అయిపోతుంది కదా అని చెప్పేసి డబ్బులు కట్టారు చాలా మంది. వాళ్ళు కొంతమంది వద్దనుకుని వదిలేశారు. అలాగే నేనే ఒక ఇద్దరు ఎంతమంది పెట్టాను, వద్దు సార్ డబ్బులు లోన్లు అవ్వలేదు, దానికి వాళ్ళు కట్టలేమంటున్నారు అని చెప్పేసి. ఆ లక్ష రూపాయలు ఎలాగ ఎప్పుడు ఇస్తారు ఏంటి అసలు అసలు దాని మీద ఏమైనా క్లారిటీ ఉందా ఉందా లేదా?
మనం అంటే ఇది టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ఆ టైంలో కట్టారండి ఇది అమౌంట్ వాళ్ళది. అది మనకి తీసుకున్నది ఏంటంటే అది ఆటో డెబిట్ అకౌంట్ అని చెప్పేసి మన అకౌంట్లో పడ్డాయన్నీ కూడా గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. బట్ అప్పటి నుంచి ఆ, మనకి బ్యాక్ అయితే ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం మాకు దాని మీద ఇన్ని రోజులు పడుతుంది అనేది క్లారిటీ లేదు. సో రెగ్యులర్ రిపోర్ట్స్ అడుగుతున్నారు కానీ ఇది ఆల్ ఓవర్ the state ప్రతి ఊర్లో ఉన్న ఇష్యూ సార్ ఇది.
అది సార్ నేనేమన్నా ఇప్పటికీ కూడా పాపం ఇంకా వడ్డీలు కడతానే ఉన్నారండి కొంతమంది.
అవును అవును.
అవి ఒరిజినల్ కూడా మరి
సో ఇబ్బంది అయితే ఉంది సార్, బట్ అది మన మాకు గవర్నమెంట్ నుంచి అయితే మాత్రం ఆ, అంటే పర్టికులర్ డేట్లో ఇన్ని రోజుల్లో ఇస్తాం అనేది క్లారిటీ లేదు.
మరి మేమేం చేసామంటే ఒరిజినల్ పట్టాలు ఇచ్చామంటే ఇచ్చేసాం అప్లికేషన్తో పాటు. మరి అది అసలు మళ్ళీ దాని మీద మాకు ఏమన్నా ఏం ఇవ్వలేదు మాకు ఎవిడెన్స్గా, అది కూడా నీకు ఇచ్చినట్లుగా ఒరిజినల్ నీకు ఇచ్చామంటే సబ్మిట్ చేసాం, ఆఫీస్లో సబ్మిట్ చేసామంటే మా సుబ్రహ్మణ్యం గారికి ఎవరికో చేసాం.
ఓకే, అంటే నాకు
మరి మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ మీరు ఎవరికి ఇచ్చారని అడిగితే మళ్ళీ మేము ఎవరికి చెప్పాలా సమాధానం? వాటి మీద ఏమైనా మీరు రాసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
అలా కాదు, ఒరిజినల్ దేనికి ఇచ్చావు?
అడిగారు సార్, ఒరిజినల్ ఇస్తేనే అవుతుందని చెప్పేసి అన్నారు సార్.
ఏంటి ఆ లక్ష రూపాయలు వెనక్కి ఇవ్వడానికా?
లక్ష రూపాయలు ఇవ్వాలంటే మీరు ఒరిజినల్ తెచ్చి ఇవ్వాలని చెప్పేసి అన్నారు.
అంటే మీరు ఇల్లు వద్దనుకున్నారు అంతేనా?
ఒరిజినల్ తీసుకుని పట్టాలి.
వద్దనుకొని క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ.
ఇంకోటి ఏంటంటే సార్, నాకు తెలిసి ఏంటంటే అది మన మున్సిపాలిటీ అండర్లో ఉండాలంటే ఆ అమౌంట్. మీరేదో టిడ్కోకి ఏదో తెలియక చేసేసారు ఏదో అని చెప్పేసి అంటారు. అది అది మున్సిపాలిటీ అండర్లో ఉండుంటే డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉండును. అది లేదు టిడ్కోలో వేసే కరెక్ట్ చాలా మంది అంటారు.
అది గవర్నమెంట్ స్టార్టింగ్ స్కీమ్ పెట్టినప్పుడే ఆ, అట్లా ఏర్పడింది సార్.
అది పొరపాటు అయితే మనదే అనేసి చెప్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఉండాల్సిన అమౌంట్ని టిడ్కో దానికి ఉపయోగించారని చెప్పి.
ఇది స్టేట్ లెవెల్, అది గవర్నమెంట్ పాలసీ సార్.
సరే సార్, ఇది ఓకే. ఇప్పుడు ఇంటి పనులు ఉన్నాయి కదా సార్ ప్రజెంట్ చాలా మందికి ప్లాన్ లేవు.
ఇప్పుడు మనం అది డ్రా చేసుకోవట్లేదు సార్ వాటర్ అది. సో జనరల్గా మనం కెనాల్ నుంచి ప్రెసెంట్ డ్రా చేస్తున్నాము. మనకి ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కాకినాడ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, కాకినాడ కార్పొరేషన్. సో అది కొంచెం రిపేర్స్ ఉన్నాయని చెప్పేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో వాటర్ వాళ్ళు నింపలేదు. సో మనం ఏం చేస్తున్నాం అంటే రెగ్యులర్గా మనం డైరెక్ట్ కెనాల్ నుండి డ్రా చేస్తున్నాము.
డైరెక్ట్ వస్తున్నాం.
సో ఆ కెనాల్ నుంచి డ్రా చేసే దాంట్లో ఒక రెండు రోజుల క్రితం నుండి ఇది వాటర్ కాస్త బ్లాక్గా రావడం స్టార్ట్ అయింది. సో ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాము, వాళ్ళు మాకు ఐడియా లేదని చెప్తున్నారు. సో మేము ఎందుకైనా బెటర్ అని చెప్పేసి ఆ కలర్ ఎప్పుడైతే చేంజ్ అయిందో దాన్ని మనం డ్రా చేయడం ఆపేసాం. సో మనం ఇప్పుడు ప్రెసెంట్ ఓన్లీ బోర్ల ద్వారానే నీళ్ళు ఇస్తున్నాం. అది ఒక ఫోర్ ఫైవ్ డేస్ అది క్లియర్ అవడానికి టైం పడుతుంది అన్నారు. సో ఆల్రెడీ మనకి కౌన్సిల్ గ్రూప్లో కూడా మెసేజ్ మన
బాగా వచ్చింది, మెసేజ్ వచ్చింది. ఆ బ్లాక్ వాటర్ వచ్చి
సో దాని నుంచి మనం డ్రా చేయట్లేదండి, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు.
మనం ఏం తీసుకుంటలేదండి.
ఇప్పుడు అలా కాదు సార్, కమిషనర్ గారు, దాని మీద మనం ఏం చర్య తీసుకొని పతంజలి వాళ్ళ మీద,
ఆ వాటర్ మనకు రావట్లేదు.
ఎవ- ఎవరి మీద సార్?
పతంజలి వాళ్ళు వాటర్ అందులో పెడతారు.
అది మనకి మా
మరి ఇరిగేషన్ కైనా మనం చెప్పాలి కదండి, తెలియపరచాలి కదా.
ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాను సార్, ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళకి ఇంటిమేట్ చేశాను.
గ్లాస్ టవర్ వచ్చి ఇదంతా కూడా పతంజలి వాళ్ళు పామాయిల్ ఫ్యాక్టరీ నుంచి అందులో వాటర్
నేను ఇరిగేషన్ వాళ్ళకి అయితే ఇంటిమేట్ చేశాను సార్.
మరి అదే అండి, మరి అది అది మనం తెలియపరచాలి కదా. పొల్యూషన్ బోర్డు తెలియపరచాలా, కలెక్టర్ గారికి తెలియపరచాలా.
ఇరిగేషన్ వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేస్తాను సార్.
ఇప్పుడు ఏదైనా తేడా వచ్చిందనుకోండి, తర్వాత మమ్మల్ని కదా అడుగుతారు.
అవును.
అంటే అలాగే వాళ్ళు వాళ్ళు.
ఇప్పుడు మీరు ఆఫీసర్ బాగానే ఉందండి, మనకు ఉన్న బోర్ల నుంచి మన ట్యాంకులు వాటర్ సరిపోద్దా నింపుకోవడానికి వేయగారు?
అంటే కొంత ఇబ్బంది ఉండదు సార్, అంటే ఫుల్ అవ్వదు, కొంత ఇబ్బంది.
అది మీరు మాకు క్లారిటీ ఇచ్చారనుకోండి, రేపు మేము చెప్పుకుంటాం. ఎందుకంటే మాకు ఇబ్బంది వస్తుంది.
లేదు సార్, అందుకే గ్రూప్లో కూడా పెట్టింది. ఆ, గోదావరి నీళ్ళు రానప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది సార్. అంటే బోర్ నుంచి అంత ఫుల్ ట్యాంక్ నిండదు, ఒక త్రీ ఫోర్త్, రెండు బై మూడో వంతు కానీ మూడో వంతు ట్యాంక్.
సహజంగా కూడా రాలేదనుకో, ఫస్ట్ మిమ్మల్ని అడగరు, ఫస్ట్ మమ్మల్ని అడుగుతారు.
ఎక్కువైంది.
ఓకే.
మనం రీసెంట్గా ఏమైందంటే లోన్ మీద ఇల్లు కట్టారు సార్. సరిగ్గా వినాలి సార్. ఆర్ఐ గారు మీరు తీసుకోవాలి. దీని ముందు ఆర్ఐ గారు ఆర్ఓ గారితో నాకు బయట కూడా వేయడం జరిగింది. దీని మీద పన్ను కొలతలు వేసేసారు. అవి ఐదు వేలు పన్ను వచ్చింది. తర్వాత నేను ఏం చేశానంటే పక్క మున్సిపాలిటీలో దీని మీద జీవో తీసుకున్నాను నేను. లోన్ మీద కట్టే వాటికి ఎక్కువ పన్ను వేయడానికి లేదు. ప్లాన్లో ఏదైతే ఉందో యాక్షన్ అంతే వేయాలని.
అంటే ఒక్క నిమిషం సార్, ఈ లోన్లు ఏదైతే ఎక్కువ పన్నేయడానికి లేదనేది ఉన్నదండి, ఒక్క నిమిషం. దాంట్లో మీకు ఏదైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి లోన్ తీసుకున్నారో దానికి రెండు వేల పద్నాలుగులో ఒక జీవో ఇచ్చారు. సో వీటికి మున్సిపాలిటీ నుంచి ప్లాన్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒక ఇది ఇచ్చారు. బట్ దానికి మ్యాక్సిమం లిమిట్ ఎంత అంటే ఏడు వందల స్క్వేర్ ఫీట్ అండి. ఆ స్కీమ్కి ఎలిజిబుల్ అవ్వాలి అంటే మీరు ఏడు వందల స్క్వేర్ ఫీట్ కంటే మూడు వందల నుంచి ఏడు వందల మధ్యలో మీరు కట్టుకోవాలి. సో ఏడు వందలు దాటితే మీరు ఆ స్కీమ్కి ఎలిజిబుల్ కాదు. అంతకంటే పె- పెద్ద ల్యాండ్ ఉన్నా, అంతకంటే కన్స్ట్రక్షన్ ఎక్కువ చేసినా మీరు బీఓగా ఉంది, ఆ లోన్ కంప్లీట్ అయిపోయింది. లోన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా దానిపైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వేసేసుకున్నారు. So first floor second floor వేసుకోవడానికి హౌసింగ్ స్కీమ్లో ఎలిజిబిలిటీ లేదు. పని చేసేటప్పుడు ఏమవుతుందంటే మీకు టోటల్ వచ్చేసి ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్కి మీరు కట్టుకున్నారు అనుకోండి, టోటల్ మాక్సిమం గవర్నమెంట్ అనుమతించినంత వరకు ఏడు వందల లిమిట్ ఏదైతే ఉందో దాని వరకు మేము సిస్టంలో దాన్ని పన్ను ఆ, దానికి ప్లాన్ ఉంది అన్నట్టు అప్లికబుల్ చేస్తాం. పైన ఏడు వందల ఎక్స్ట్రా ఏదైతే కట్టారో దానికి అనాథరైజ్డ్ పెనాల్టీ పడుతుంది.
సార్ అయితే నేనేమంటే అలాగే దానికి ఐదు వేలు వేసేసారు లో- కట్టుకున్న దానికే మామూలుగా పది మీద ఐదు అని చెప్పేసి అంటే తర్వాత అది రెండు వేల ఐదు వందలు తగ్గి రెండు వేల ఐదు వందలు చేసేసారు తర్వాత. అలాగే ఇంకా ఆరో ఏడో ఉన్నాయి ఆ టైంలో చేసిన వాళ్ళు. మరి దాని మీద సరిగా యాక్షన్ చూసుకొని చేయండి సార్. అంటే ఏ, వాళ్ళకి తెలియదు, జనాలకు తెలియదు. మనం ప్రాపర్గా మన దగ్గర ఉన్న జీవోని పెట్టి మనం చూసుకొని ఈ సైట్కి ఇంటికి ఇలా వెయ్యాలా లేకపోతే లోన్ మీద ఉన్నాయో అడిగినా చేయాలని చెప్పి నేను తెలియజేస్తాను సార్ మీకు.
సార్.
ఇప్పుడు ఆల్రెడీ అది దీనిపైన అయితే మాత్రం ఆల్రెడీ మా అడ్మిన్స్ అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం.
మరి అలాగే మరి లోన్లో కట్టేసుకున్నా సార్.
పేపర్ చెయ్యి.
సార్ టీపో గారు చిన్న మాట అండి, అది దాని క్లారిటీ ఏంటంటే ఎంఆర్ఓ రాయండి సార్.
మాట్లాడక్కర్లేదు, ఇక్కడ మాట్లాడుతున్నాం. నువ్వు ఎక్కువ మాట్లాడక.
అయ్యి అవి ఫేక్ అని వస్తే తీసేయండి, ఫేక్ కాకపోతే దాని మీద ఫర్దర్ యాక్షన్ వాళ్ళకి ఏం న్యాయం చేయాలో కొంచెం చూడండి మీ తరఫు నుంచి. ఏమండి? దాన్ని మన కాంట్రవర్సీ ఎందుకు? అదే సార్
ఇప్పుడు అది ఎంఆర్ఓ గారికి ఇచ్చేయండి.
రాయండి సార్, రాయండి, గవర్నమెంట్ రాయండి, మనకే గొడవ దాని మీద. అలాగే సార్. సార్ చైర్మన్ గారు, కమిషనర్ గారికి
బాబు గంగబాబు, గవర్నమెంట్ బాధ్యతలు ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళమను. మనకు ఇప్పుడు మనకు ఒకటి ఇచ్చారు, ఎమ్మెల్యే కూడా ఇవ్వాలి కదా.
నాలుగో వార్డులో షిఫ్ట్ పేరుకుపోయి అక్కడ కట్టమూరు ఆటోల దగ్గర పెట్టే దగ్గర చాలా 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 ఇబ్బందిగా ఉండేదండి. చైర్మన్ గారి దృష్టికి మీ దృష్టికి తీసుకురాగానే దాన్ని షిఫ్ట్ రిమూవ్ చేయడమే కాకుండా ఆ డ్రైనేజీలో ఏదైతే పైప్ లైన్స్ ఉన్నాయో దాన్ని ప్రత్యామ్నాయం మనం రెండు మూడు రోజులు పబ్లిక్ ఇబ్బంది పడినా ట్యాంకర్ల ద్వారా వాటర్ పంపించి, అలాగే ఆ ఇది శాశ్వత పరిష్కారం అంటే పైప్ లైన్ అయితే వేసినందుకు ఎందుకంటే ఆ కౌన్సిలర్.
కాలనీ, పరశురామ కాలనీ, కైలాస్ కాలనీ అంటారు సార్. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అది ఏర్పడింది సార్. అది ఏర్పడినప్పుడు దాదాపు అక్కడ దాదాపు చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలు ఇచ్చుకుని ఎవరైనా ముందుకు వచ్చారో వాళ్ళకి కొంతమందికి ఇల్లు కట్టడం జరిగింది. రాని వారికి వాళ్ళు క్యాన్సిల్ చేసి మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నూట ఇరవై గజాల పట్టాన్ని దాన్ని సకలతరం చేసి అరవై గజాలు చెప్పి కొంతమందికి ఇవ్వడం జరిగింది సార్. ఆ కాలనీకి పరమశ ఆనుకొని ముప్పై నాలుగు స్థలం ఇరవై ఎకరాల భూమి సార్. దాన్ని ఏం చేయాలంటే రెండు వేల పద్దెనిమిదిలో ద్వారకా నగర్ వైభవ్ వారు లేఅవుట్ వేసేసారు. రెండు వేల పద్దెనిమిదిలో లేఅవుట్ వేసారండి. లేఅవుట్ వేసిన లేఅవుట్కి తూర్పు భాగాన్ని నాలుగు అడుగులు రోడ్డు వేసారు. నాలుగు అడుగుల రోడ్డులో వంద శాతానికి డెబ్బై శాతం రోడ్డు వేసి ఒక నాలుగు ఇల్లు ఉన్నాయి సార్. అరవై గజాలు చెప్పిన నాలుగు ఇల్లు ఉన్నాయి సార్. నాలుగు ఇల్లు తప్పించి రోడ్డు ఇరవై అడుగులు రోడ్డు వేయడం జరిగింది సార్. రోడ్డు వేసిన తర్వాత వాళ్ళు కూడా అడగలేదండి, ఇల్లు కట్టుకున్నారు సార్. ఈ మధ్యకాలంలో ఇల్లు పాడైపోయిన తర్వాత ఇల్లు కట్టుకుందామని గొయ్యి తీసుకుని వచ్చి మా టౌన్ ప్లానింగ్ వచ్చి ఆఫ్ చేశారు సార్. ఆఫ్ చేస్తే నేనే అడిగానండి, ఏ సార్ ఎందుకు ఆఫ్ చేశారంటే ఇది రోడ్లో చూపించారని చెప్తారు సార్. రోడ్లో ఈ ఇల్లు కూడా రోడ్లో మార్చిలో చూపించారండి సార్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పుడున్న ఆర్టీఓ గారు సత్యనారాయణ గారండి మొత్తం అప్పుడున్న కౌన్సిల్ కూడా అడిగాను సార్. ముప్పై మూడు పట్టాలు ఇచ్చారంటే ఈ నాలుగే కాకుండా ఇంకా లోన్ కూడా అరవై ఐదు చెప్పిన ఒక ఐదు ఆరు పట్టాలు ఇచ్చారు సార్. ముప్పై మూడు పట్టాలు ఇచ్చారండి ఆర్టీఓ సత్యనారాయణ గారు. వీళ్ళ ఇల్లు కూడా అప్పుడున్న లేఅవుట్ వేసిన ఏంటంటే మార్జిలో చూపించేసి వాళ్ళు ఖాళీ చేయించకుండా రోడ్డు పక్కన చేసుకెళ్ళిపోయారు సార్. ఇవాళ ఇల్లు కట్టుకుందామంటే పాపం అప్పులు చేసి పేదోళ్ళు సార్. వాళ్ళు నిజంగా బట్ట కూడా లేరండి, కొంతమంది పేదోళ్ళండి. బట్టల ద్వారా కొంతమంది కట్టుకుని కొనుక్కుని ఉన్నారండి. వాళ్ళు కట్టుకుందామంటే వాళ్ళు ఆఫ్ చేసేసారు. దానికి పరిష్కారం లేక పాపం వాళ్ళు మొత్తం అన్ని నాయకుల చుట్టూ తిరుగుతున్నారు సార్. వాళ్ళ పని మానుకొని ఏ రోజు కూలి పనికి వెళ్తే ఆ రోజు పట్ట కడుతుంది సార్. మొత్తం పెద్దాపురంలో అందరు నాయకులకి వెళ్ళారు సార్. వాళ్ళు ఏం చేయాలో తెలియక పాపం అలాగా లవ్వు దివో నేర్చున్నారు సార్. దానికి పరిష్కారం చెప్పండి సార్ కొద్దిగా.
సార్, అది మేము వెరిఫై చేసాము, సర్వే చేసాము. పూర్తిగా వాళ్ళు ప్రైవేట్ స్థలాల్లో ఆక్యుపై చేసి కట్టుకున్న స్థలాలు, ఇల్లులు సార్. అది గతంలో డాక్యుమెంట్ కూడా సృష్టించుకున్నారు. అది ప్రైవేట్ స్థలం. అది ప్రైవేట్ స్థలంలో వాళ్ళు ఆక్యుపై చేసి కట్టుకున్నారు ఇల్లు.
సార్ ప్రైవేట్ స్థలం అంటే లేఅవుట్ వేసినప్పుడు ఖాళీ చేస్తారు కదా సార్. అక్కడ ఇప్పుడు వంద శాతం రోడ్డు వేయవలసింది డెబ్బై శాతం వేసి పక్క నుంచి రోడ్డు వేసి వెళ్ళిపోయారండి. వాళ్ళ స్థలం ఉన్నప్పుడు ఖాళీ చేస్తారు చేస్తారు.
లేఅవుట్, ఆ లేఅవుట్ ఎవరైతే చేశారో ఆ స్థలం
బయట వ్యక్తులు ఆగండి, మనకేం అబ్జెక్షన్ లేదు కదండి. మనకు దాని మీద కంప్లైంట్ వచ్చిందా?
ఏ సార్? అది మనకి ఆ ఇప్పుడు ఏదైతే సార్ చెప్పారో ఆ స్థలం మనకి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ సార్ అది.
మనకేం అబ్జెక్షన్? అదండి మనక మున్సిపాలిటీ అదే చెప్పండి సార్.
స్థలం మనకి మున్సిపాలిటీ రోడ్డు పర్పస్ ఇచ్చిన స్థలం అది.
ఇప్పుడు చిన్న మాట సార్, చిన్న క్లారిటీ నాకు చిన్న క్లారిటీ చెప్పండి. అది గిఫ్ట్గా మనకి ఇచ్చారు మున్సిపాలిటీకి.
అవును సార్, మున్సిపాలిటీకి.
ఇప్పుడు మనకి రోడ్స్ ఇచ్చారండి.
అదే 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 క్లారిటీ చెప్పండి సార్. ఇప్పుడు దీని మీద మన కాంట్రవర్సీ ఎందుకండి? అది మున్సిపాలిటీదా రెవెన్యూదా? ప్రైవేట్ వ్యక్తులదా అయితే మనకి ఇచ్చారు అంతేనండి.
అంతే సార్, లేఅవుట్ వేసినప్పుడు.
దానిలో క్లారిటీ చెప్తే సరిపోతుంది. అంటే మరి ఇన్నాళ్ళు దాన్ని ఎందుకు ఊరుకున్నారు? మాకు మాకేం అర్థం కావట్లేదు.
రాంబాబు, ఇప్పుడు ఏదైతే ఆ ఇచ్చారో వాళ్ళు కట్టుకోలేని వాళ్ళు యొక్క నలుగురు ఆగిపోతారు.